Audio Jungle.
అందరికీ ప్రణామాలు. ఈనాటి యొక్క విలేకరుల సమావేశంలో ఒక ప్రత్యేక అంశాన్ని ప్రస్తావించదలుచుకున్నాం. ఇటీవల కాలంలో బీఆర్ఎస్ పరిపాలన చేసిన సమయంలో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేస్తున్నటువంటి సమయంలో కూడా సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా ఎక్కడైనా ఏదైనా ఒక ఉద్యమం జరుగుతోంది అని అంటే ఆ ఉద్యమానికి సంబంధించినటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక జాతీయ పార్టీకి సంబంధించినటువంటి ఒక రాష్ట్ర అధ్యక్షుణ్ణి గృహ నిర్బంధం చేయటం అనేది ఫ్యాసిజం కాదా అని చెప్పని భారతీయ జనతా పార్టీ సూటిగా అడుగుతా ఉన్నది. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకలాపాలు అనేక ఉంటాయి. దాంతోపాటు ప్ర ప్రజలు పడుతున్నటువంటి పాట్లు, ఇక్కట్లు, మనోభావాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా అనేకం ఉంటాయి. ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా, ఒక రాజకీయ పార్టీగా స్పందించాల్సి వస్తుంది. కానీ ఇక్కడ అర్థం లేకుండా, ఆలోచన లేకుండా పోలీసులు, ప్రభుత్వం మితిమీరి ఆ బీఆర్ఎస్ పరిపాలనలో అదే రకంగా కొనసాగింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పాలన కూడా అదే రకంగా కొనసాగుతూ వస్తూ ఉంది. ఈ సందర్భంలో నేను ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని చెప్పదలుచుకున్నా. ఆనాటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నాటి నుంచి ఆ తర్వాత కాంగ్రెస్ పరిపాలన, రాష్ట్రంలో బీఆర్ఎస్ పాలన, ఇప్పటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఈ ఉన్నతాధికారులు, ముఖ్యంగా అది పోలీస్ అధికారులైనా, రెవెన్యూ అధికారులైనా, లేదా ఇంకా ఐఏఎస్ ఐపీఎస్ యొక్క ఉన్నతాధికారులు నాయకులకి మడుగులొత్తటం, నాయకుల యొక్క సలహాలో అనేక తప్పిదాలకి పాల్పడటం, దానివల్ల ఖజానాకి నష్టం జరగటం, కుంభకోణం వెలుగులోకి రావటం, రాజశేఖర రెడ్డి నాటి కాలం నుంచి ఈనాటి వరకు కూడా అసలు భారతదేశంలోనే ఇంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు లేదా ప్రభుత్వ కార్యదర్శులు విచారణని ఎదుర్కొంటున్నటువంటి ఒక సందర్భాలు భారతదేశంలో బహుశా ఎక్కడ కూడా లేవు. మన తెలంగాణ ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సంభవించినాయని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. కారణం, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, అంటే పార్టీలు, అధికార పార్టీలు మారుతూ ఉంటారు. కానీ ప్రభుత్వం అనేది ఒక నిలకడ ప్రక్రియ అనేది ప్రజాస్వామ్యానికి ఒక బలమైనటువంటి ఒక అంశం. ఈ మంత్రులు, ఈ నాయకుల కొరకు ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు తప్పిదాలకు పాల్పడుతూ అనేక రకాల విచారణలు ఎదుర్కొంటున్నటువంటి ఒక పరిస్థితి మనకు కనబడుతున్నటువంటి నేపథ్యం సందర్భంలోనే రాజకీయ పార్టీ అధ్యక్షులని అరెస్ట్ చేయటం అనేది చాలా తీవ్రమైనటువంటి అంశంగా భారతీయ జనతా పార్టీ మరి పరిగణిస్తూ, ఇప్పటికైనా ఈ ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతాధికారులు తమ పద్ధతి విధానం మార్చుకోవాలి. తప్పిదాలకు పాల్పడటం వల్లనే విచారణలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అన్నటువంటి అంశాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తెలియజేస్తూ పద్ధతిగా నడుచుకుంటారని చెప్పని భావిస్తున్నా. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఎన్నికలలో విజయం సాధించినప్పుడు, అధికారం నిలబెట్టుకున్నప్పుడు, గెలుస్తూ వస్తున్నప్పుడు అంతా సవ్యంగా సాగినట్టు, అంతా ప్రజాస్వామ్యం వెల్లి విరుస్తున్నట్టుగా ఇందిరాగాంధీ నాటి కాలం నుంచి ఈనాటి రాహుల్ గాంధీ కాలం వరకు మాట్లాడుతూ వచ్చారు. కానీ ఈ మధ్య కాలంలో తరచూ ఓటమిని తప్పనటువంటి ఒక పరిస్థితి, అనేక రాష్ట్రాల్లో ఒక్కొక్క రాష్ట్రం ఓడిపోతూ వస్తున్నటువంటి ఒక సందర్భం నేపథ్యం. ఈ సమయం ఈ సందర్భంలో ఆ ఓటమిని జీర్ణించుకోలేక, ఆ ఓటమిని తట్టుకోలేక తరచుగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ఓటముల వల్ల నాయకత్వానికే ప్రశ్నించే సమయం వస్తోందనేటువంటి ఒక అభిప్రాయంతోన అసమర్థ అవినీతి నాయకత్వం అనేటువంటి ఒక ప్రశ్న తలెత్తుతున్నటువంటి ఒక నేపథ్యం సందర్భంలో ఎన్నికల కమిషన్ మీద దాడి చేయటం వీళ్ళకి అలవాటైపోయింది. అప్పుడు కూడా అంతే, ఇందిరాగాంధీ ఎప్పుడైతే డెబ్బై ఏడు సమయం ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన తర్వాత రాజనారాయణ గారి చేతిలో మరి అక్రమాలని కోర్టు కూడా ధృవీకరించినటువంటి ఒక సందర్భంలో తట్టుకోలేని పరిస్థితుల్లో ఎమర్జెన్సీ విధించి ఏ రకంగా ముందుకెళ్ళిందో మనం చూసాం. ఆ ఇందిరాగాంధీ యొక్క అడుగుజాడల్లోనే రాహుల్ గాంధీ నడుస్తున్నట్టున్నాడు. వరుస ఓటముల నుంచి, పరాభవాల నుంచి తట్టుకోలేనటువంటి కాంగ్రెస్ నాయకత్వం ఎన్నికల కమిషన్ మీద అబండాలు మోపుతా ఉంది. ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు వీళ్ళకి, న్యాయస్థానాలంటే విలువ అంతకంటే కూడా లేదు, రాజ్యాంగ సంస్థలంటే గౌరవం మరీ లేదు. వీళ్ళు ఓడిపోగానే అసలు కథ మొదలవుతుంది. ఓటు చోరీ గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వీరు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఖజానా చోరీ గురించి ఎందుకు మాట్లాడతలేదని ప్రశ్నిస్తూ ఉన్నాను నేను. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ప్రతి సందర్భంలో కూడా ఆయా రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉన్నప్పుడు కొత్తగా పద్దెనిమిది ఏళ్ళు దాటుతున్నటువంటి వాళ్ళని చేర్చుకోవాలన్నటువంటి ఒక ఆలోచనతో రాజ్యాంగబద్ధంగా ఓటు అంటే రైట్ టు ఓట్ అనేటువంటి హక్కుని సాధారణ సామాన్య యువ పౌరులు వినియోగించుకోవటం కొరకు తీసుకునేటువంటి ఒక రివిజన్ ఇది. దాంతోపాటు ప్రతి ఇయర్ కూడా, ప్రతి సంవత్సరం కూడా ఓటర్ లిస్టులలో పేర్లు నమోదు చేసుకునేటువంటి కార్యక్రమం ఉంటుంది. దానికి అన్ని రాజకీయ పార్టీలతో సమావేశం ఉంటుంది. అన్ని రాజకీయ పార్టీల యొక్క బిఎల్ఏలు, బిఎల్ఓలు క్షేత్రస్థాయిలో ఉండాలని, దరఖాస్తులు స్వీకరించాలని, ఉన్న అభ్యంతరాలని తెలియజేయాలని మండల్ లెవెల్ నుంచి, జిల్లా లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి లెవెల్ వరకు కూడా సమావేశాలు జరుగుతాయి. సూచనలు తీసుకుంటారు, సలహాలు పాటిస్తారు. ఆ ప్రకారంగా డ్రాఫ్ట్ రోల్స్ పబ్లిష్ అయిన తర్వాత ఫైనల్ రోల్స్ పబ్లిష్ పబ్లిష్ చేయడం అనేది సాంప్రదాయం. ఇది ఇలా ఉండంగా మొద్దు నిద్రపోతున్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం, అవగాహన లోపించినటువంటి నేతృత్వం ఓడిపోతామని ముందే తెలిసినటువంటి ఒక అధినాయకత్వం కారణాలు వెతకటం కొరకు, దుష్ప్రచారం చేయటం కొరకు, బురద చల్లటం కొరకు ఓటు చోరీ పేరు మీద వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటల్ని దేశమంతా కూడా అర్థం చేసుకున్నారు. బీహార్లో చావు తప్పటం, కన్ను లొట్టపోవటం, మరొకసారి ఓటమి పాలవటం అనేది ఖాయమని, ఈ ఇండి కూటమికి భవిష్యత్తు లేదు అని బయటపడుతుంది అనేటువంటి ఒక అభిప్రాయంతో చేస్తున్నటువంటి ఒక డ్రామా అని చెప్పని పేర్కొంటూ, ఆ డ్రామాలో అంతర్భాగంగా ఇక్కడున్నటువంటి ముఖ్యమంత్రి కూడా అరే ఓటు చోరీ గురించి మేము మాట్లాడతాం, ప్రజల్లోకి వెళ్తామని చెప్పని ఏదో ప్రాకులాడుతూ ఉన్నాడు. అరే నీ రాష్ట్రంలో ఖజానా చోరీ సంగతి మాట్లాడు. నువ్వు నువ్వు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, నువ్వు అధికారంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఏ రకంగా కుంభకోణాలు బయటకు వస్తున్నాయి, అవినీతి ఏ రకంగా అధికారులలో పతాక స్థాయికి తారస్థాయికి చేరుకుంది అనేటువంటి అంశాలు రోజు రోజుకి వెలుగులోకి వస్తూ ఉన్నాయి కదా. ఈ ఖజానా చోరీ మీద దృష్టి పెట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని భారతీయ జనతా పార్టీ సూటిగా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈవీఎంలను తప్పు పట్టడం, బ్యాలెట్ పేపర్లను తప్పు పట్టడం, ఇంకా రకరకాలుగా ప్రకటనలు గుప్పించటం, ఇవన్నీ చేసినా చెప్పినా మాట్లాడినా కూడా కాంగ్రెస్ అంటే కుంభకోణాలకు పెట్టింది పేరు, కాంగ్రెస్ అంటే కుట్రలకి కుతంత్రాలకి కపట నాటకాలకి పెట్టింది పేరు అని చెప్పని నేను ఈ సందర్భంగా భావిస్తూ, నిన్న ఒక నాయకుడు మాట్లాడుతూ మాట్లాడాడు, నాకు హామీ ఇచ్చారు నెరవేర్చాలి, నాకు హామీ ఇచ్చారు నెరవేర్చాలి. ఏందా హామీ అని చెప్పని వెళ్ళి చూస్తే ఆయన గట మంత్రి పదవి హామీ ఇచ్చిందట, నెరవేర్చాలని రోజు గగ్గోలు పెడతా ఉన్నాడు. అరే ఇక్కడ ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజానికానికి ఆరు గ్యారంటీల పేరిట, అనేక రకాల పథకాల పేరిట మరి హామీలు ఇచ్చి ఆ రకంగా మోసగిస్తూ వంచిస్తూ పబ్బం గడుపుకుంటూ స్థానిక సంస్థల ఎన్నికలకి జాప్యం చేసుకుంటూ కాలయాపన చేస్తూ ఉంటే నోరు మెదపనటువంటి కాంగ్రెస్ నాయకులు, నోరు విప్పనటువంటి కాంగ్రెస్ అధిష్టానం వీళ్ళ యొక్క హామీల గురించి మాట్లాడుతూ ప్రకటనలకు పరిమితం అవుతూ ఏదో సాధిద్దామని అనుకుంటూ ఉంటే ప్రజలకి అన్నీ అర్థమవుతున్నాయి అన్నటువంటి అంశాన్ని తెలియజేస్తున్నామని చెప్పని పేర్కొంటా ఉన్నాం. ఓకే, ధన్యవాదాలు.